Hyderabad వీధుల్లో ఎవరు ఎక్కువ కనిపిస్తారు మనకి? అదే అండి, కుక్కలు. GHMCలో 80% కుక్కలకి టీకా వేశారంట. అబ్బా, నిజమేనా? ఇంకో స్టోరీ ఏమైనా ఉందా? చూద్దాం రండి. 80% టీకాలా? నిజమా నాటకమా? సరే, టీకా వేశారే అనుకోండి కోసేపు, ఓకేనా? టీకా వేసిన కుక్కకి ఎలాంటి ట్యాగింగ్ ఇచ్చారు? ఏమన్నా గుర్తు పెట్టారా టీకా వేసినట్టుగా? ఏమీ వేయలేదు. అంటే ఇవాళ ఒకే ఒక కుక్కకి టీకా వేసి రేపు మళ్ళీ అదే కుక్కని పట్టుకొచ్చి సేమ్ కుక్కకి ఇంకొకసారి టీకా వేసి ఏమవుతుంది? నెంబర్ డబుల్ అవుతుంది, రిపోర్ట్ బాగుంటుంది. కానీ ఇది ఏమైనా ఉపయోగం ఉందా? దీనివల్ల ఉపయోగం ఉండదు. అసలు నెంబర్ గేమ్లా మారిపోయింది. మనం అనుకుంటున్నాం అన్ని కుక్కలు టీకా తీసుకున్నాయని, కానీ వాస్తవం ఏంటంటే ఒకే కుక్కకు మళ్ళీ మళ్ళీ వ్యాక్సినేషన్ అవుతుంది. ఇది సేవనా నాటకమా? మరి ఇంకో షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 2023లో 1,10,000 కుక్క కాటు కేసులు వచ్చాయి. అందులో 35,000 కేసులు హైదరాబాద్లోనే ఉన్నాయి. టీకాలు ఇచ్చారంటే బయట కేసెస్ ఎందుకు తగ్గడం లేదు? హైదరాబాద్ సిటీ మొత్తానికి వెటర్నరీ డాక్టర్లు ఎంతమంది ఉన్నారు తెలుసా? కేవలం 18 మంది ఉన్నారంట. అసిస్టెంట్లు ఏమో 22 మంది ఉన్నారంట. అంటే పెద్ద సిటీకి సరిపోతుందా ఇంతమంది? అంటే ఇది మిషన్ కంట్రోలా లేకపోతే మిషన్ ఇంపాసిబులా? కుక్కలు మనతో కలిసి జీవిస్తున్నాయి. వాటికి సరైన టీకా, ట్యాగ్స్, ట్రాకింగ్ అవసరం. GHMC reports మీద నమ్మకమా లేక మన కళ్ళకి కనిపిస్తున్న వాస్తవమా? మీరే చెప్పండి, కమెంట్స్లో రాయండి. మీ అభిప్రాయం కమెంట్స్లో చెప్పండి.